రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
వార్తల్లోని ముఖ్యాంశాలు. కోల్బెల్ట్లో కరోనా మరణ మృదంగం, ప్రణాళికాబద్ధంగా నగర పాలకంలో అభివృద్ధి. రామగుండం ఎన్టీపీసీ సీజీఎంగా సునీల్ కుమార్, నిరాశ్రయులకు ఎర్త్ చైల్డ్ నిత్యావసర సరుకులు. వివరాలు.
గుండె చెదిరిపోకురా, గూడు వదలమాకురా, ధైర్యం వీడబోకురా, అంతా బాగుంటాంరా, బాగుంటాంరా. సలగుంటామురా, సక్కగుంటామురా, చీకటి ఉండిపోదురా, మల వెలుగొస్తదిరా, అంతా బాగుంటాంరా. మన కంటికైనా కనబడని శత్రు వచ్చినా నిన్ను కంటికి రెప్పోలుగాసే వైద్యులుండెనా? మన మంచి కోరెటోలు ఒక కంచె వేసినారు. రవద్దు, దాటద్దు, బ్రతికుందాంరా. నీ చేతిలోనే రాసి ఉంది నుదిటి రాత ఓరన్నా. చేయి చేయి కలిపి చేరబోకు మాయన్నా. నీ ఒక్కనితో ఆగదు, చుట్టూ ఆగమైతరన్నా. కులము మతము ఏ దేవుడు కాపాడడన్నా.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ప్రమాదకరంగా కరోనా రక్కసి ఇక్కడ దోబూచులాడుతుంది. ఓవైపు కరోనా నిర్ధారణ కేసులు బయటపడకపోతుండగా, మరోవైపు కరోనా సోకి నెగిటివ్తో బయటపడిన వారు అస్వస్థతకు గురవుతున్నారు. ఇంకోవైపు కోవిడ్ మరణాలు జరుగుతూనే ఉన్నాయి, కలవర పెడుతూ ఉన్నాయి, అనేక కుటుంబాలకు తీరని ఆవేదనను తెచ్చిపెడుతుంది. ఈ నెలలో నిన్నటి వరకు రామగుండం కార్పొరేషన్ పరిధిలో 25 మంది కోవిడ్తో ప్రాణాలు కోల్పోయారు. కరోనా లక్షణాలతో మరికొందరు చనిపోయారు. తాజాగా ఈరోజు ఇక్కడ ఇద్దరు కరోనా పాజిటివ్తో మృతి చెందారు. గోదావరిఖని కేసీఆర్ కాలనీలో 30 సంవత్సరాల వయసున్న ఓ యువకుడు చనిపోగా, మరో 40 సంవత్సరాల వయసున్న మహిళ ఎన్టీపీసీ జ్యోతినగర్లోని కృష్ణానగర్ నివాసి మృతి చెందింది. ఇక కరోనా లక్షణాలతో గోదావరిఖనిలో ఓ వ్యాపారి ఈరోజు ప్రాణాలను కోల్పోయాడు. ఏమైనా ఈ మరణ మృదంగం నుంచి ఈ కార్మిక క్షేత్రాన్ని తప్పించాలంటే తగు జాగ్రత్తలతో, స్వీయ నియంత్రణతో ఇంటి నుంచి బయటికి రాకుండా, విచ్చలవిడిగా బయట తిరుగులాడకుండా రామగుండం పారిశ్రామిక ప్రజలు కంకణ బద్దులుగా కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది కోల్బెల్ట్ వైద్య రంగానికి తలమానికం, 24 గంటల వైద్య సేవలకు నెలవు శ్రీ మమతా హాస్పిటల్. ఎముకలు కీళ్ళ వ్యాధి నిపుణులు డాక్టర్ ఎం నాగిరెడ్డి సారథ్యంలో బీపీ, షుగర్, గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ టివి రాజశేఖర్ రెడ్డి, మానసిక వ్యాధి నిపుణులు డాక్టర్ శశికాంత్ శర్మ, పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కె మానస నిరంతర వైద్య సేవలు అందిస్తున్న శ్రీ మమతా హాస్పిటల్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
ప్రజాభ్యుదయమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు సింగరేణి సిఎస్ఆర్ నిధులతో 5వ డివిజన్లోని మల్కాపూర్ గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పనులను చేపడతామని అన్నారు. ఇందులో డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేకరావు, కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, నాయకులు కుమ్మరి శారద తదితరులు ఉన్నారు. రామగుండం ఎన్టీపీసీ సీజీఎంగా సునీల్ కుమార్ ఈరోజు హైదరాబాద్లో బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం ఈడీగా ఉన్న రాజ్ కుమార్ ఈరోజు పదవీ విరమణ చేయనుండగా ఈయన స్థానంలో సీజీఎంగా సునీల్ బాధ్యతలను నిర్వహించనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పోరు చేయనున్నట్టు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. ఈరోజు ఆర్జీవన్ పరిధిలోని జీడీకే లెవెనింగ్ లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో సీతారామయ్య మాట్లాడారు. అక్టోబర్ 5 నుంచి 19 వరకు ఏఐటీసీ ఆధ్వర్యంలో సేవ్ సింగరేణి జాతాను గోలేటి నుండి మణుగూరు వరకు నిర్వహిస్తున్నామని, దీనిని సింగరేణి కార్మిక వర్గం విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కరోనా పేరుతో మార్చి నెలలో కోత విధించిన 50% వేతనాన్ని కార్మికులకు వెంటనే చెల్లించాలని, 30% లాభాల వాటాను ప్రకటించి పంపిణీ చేయాలని ఆయన సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ గేట్ మీటింగ్లో ఏఐటీసీ కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి నారెల్లి పోషం, బ్రాంచ్ కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, నాయకులు గౌతమ్ గోవర్ధన్, కె కనకరాజు, మాదాన మహేష్, రంగు సీను, జిగురు రవి, గండి ప్రసాద్, చెప్పియాల మహేందర్రావు, ఎస్ వెంకటరెడ్డి, మిట్ట శంకర్, భోగ సతీష్ బాబు, జి ప్రభుదాసు తదితరులు ఉన్నారు. Ramagundam traffic circle inspector G Ramesh Babu ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన 5గురు మందు బాబులను ఈరోజు Godavarikhani principal junior civil judge Parvathapu Ravi ముందు హాజరుపరిచారు. ఈ ఐదుగురికి ఒక్కొక్కరికి 2000 రూపాయల జరిమానాను న్యాయమూర్తి విధించారు. భవిష్యత్తులో మళ్లీ మద్యం సేవించి వాహనం నడిపితే జైలుకే పంపిస్తామని జడ్జి హెచ్చరించారు.
గాండ్ల కులస్తుల పేరిట రెడ్డి గాండ్ల కులస్తులు కుల ధృవీకరణ పొందుతూ తమ గాండ్ల కుల బాంధవులకు తీరని అన్యాయం చేస్తున్నారని గాండ్ల సాహు చౌపాల్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వెన్నంపల్లి వీరశేఖర్ ఆరోపించారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో విలేకరులతో ఆయన మాట్లాడారు. ఈ విషయంలో ప్రభుత్వం తమకు తగు న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి గాండ్ల కులస్తులను జాగృతం చేయడానికి, సమాయత్తం చేయడానికి పర్యటన జరుపుతున్నామన్నారు. ఇందులో చౌపాల్ బాధ్యులు చంద్ర చంద్రశేఖర్, శ్రావణ్ కుమార్, జక్క మారుతి, శివకుమార్, ఉమాశంకర్, సత్యనారాయణ, అశోక్ కుమార్ ఉన్నారు. కాగా గాండ్ల సాహు చౌపాల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా చంద్రమోహన్ను నియమిస్తూ వీరశేఖర్ ఉత్తర్వులను ఈరోజు అందించారు. ఈరోజు అడ్డగుంటపల్లిలోని ఎర్త్ చైల్డ్ లైన్ 1098 పెద్దపల్లి వారి ఆధ్వర్యంలో మారుతి నగర్లోని 4 నిరుపేద కుటుంబాల విద్యార్థులకు మరియు అమ్మా నాన్న ఆదరణ కోల్పోయిన పిల్లల జీవనార్థం కష్టమవుతుందని పెద్దపల్లి చైల్డ్ లైన్ 1098కి కాల్ చేసి తెలపడం జరిగింది. చైల్డ్ లైన్ కోఆర్డినేటర్ ఉమాదేవి స్పందించి చైల్డ్ లైన్ టీం మెంబర్స్ ద్వారా నిత్యావసర సరుకులను అందజేయడం జరిగింది. ఈ నిత్యావసర సరుకులను ఈరోజు 48వ డివిజన్ కార్పొరేటర్ పొన్నన్ విద్య లక్ష్మణ్ గౌడ్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో చైల్డ్ లైన్ టీం మెంబర్లు రేణికుంట్ల సతీష్, సౌజన్య, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్లు సరస్వతి, అనిత తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.